హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో చాలామంది ఇష్టపడే, చాలామంది snacks గా తినాలని కోరుకునే వెజ్ ఫింగర్స్ని చాలా సింపుల్గా ఎట్లా చేసుకోవాలనేది చూద్దాము. ఇవి పిల్లలు పెద్దలు అందరు కూడా చాలా ఇష్టంగా తింటారు snacks గా. ఇవి చాలా శాతం బయటికెళ్ళే తింటారు, ఇంట్లో చేసుకోరు. మనం ఇంట్లో ఎట్లా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాము. మీకు ఈ వీడియో ఏమాత్రం నచ్చినా ఒక లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే మాకు ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. మా వీడియో చూస్తున్నందుకు thank you. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా సింపుల్గా చూపిస్తున్నాను నేను రెడీమేడ్గా. ఫస్ట్ మనం ఒక బాండి పెట్టుకొని బాండిలో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపోయినంత పోసుకోవాలి. కొంచెం ఎక్కువ పోసుకుంటే డీప్ ఫ్రైకి అనేది కొంచెం మంచిగా ఉంటుంది. తక్కువ పోసుకుంటే చేసుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది. ఇట్లా ఆయిల్ పోసుకున్నాక నేను ప్యాకెట్ని చూపించట్లేదు, ఇది ఒక స్టోర్కి వెళ్ళి తీసుకొచ్చిన దాంట్లో ఉన్నాయి. ఇది నూట ఇరవై రూపాయలు నూట ముప్పై రూపాయలు పడింది మనకు ప్యాకెట్. దాంట్లో చాలా ఉన్నాయి. మనం బయటికి వెళ్ళి తింటే ఒక ఆరు పీసులకి నూట ముప్పై నూట యాభై రూపాయలు తీసుకుంటారు నార్మ మామూలుగా రెస్టారెంట్లో అయితే. అది పెద్ద దాంట్లో పోతే ఇంకెక్కువ తీసుకుంటారు. ఇట్లా ఆయిల్ గరం అయినాక మనం దాంట్లో ఆయిల్లో ఎన్ని అయితే పడతాయో అన్ని పీసులు మనం అందులో వేసుకోవాలి. స్లోగా వేసుకోవాలి. ఆయిల్ ఆల్రెడీ గరం ఉంటుంది కాబట్టి మనం స్లోగా అందులో వేసుకోవాలి. ఇట్లా సరిపోయినన్ని వేసుకొని మెల్లగా దాన్ని ఆయిల్లో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. జస్ట్ మనం మంటని కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హైలో పెట్టుకున్నాం అనుకో పైన మాడిపోతుంది, లోపల అంత ఉడికినట్టు అనిపించదు, టేస్ట్ అనిపించదు. అందుకని మంటని కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకుంటే లోపలికించి మంచిగా ఉడుకుతుంది. ఇట్లా కొంచెం మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ వస్తుంది కదా, ఇట్లా రెడ్ కలర్ వచ్చే వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. వన్ కలపకపోయినామనుకో అది వన్ సైడ్ మాడిపోతుంది, ఇంకొక సైడు అట్లే తెల్లగా ఉంటుంది. అందుకనే మొత్తం ఇట్లా రోల్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇట్లా రెడ్గా అయినాక మనం తీసుకొని ఒక టిష్యూ పేపర్స్ పెట్టుకొని ఆ పేపర్లోకి వేసుకోవాలి. ఎందుకంటే ఆయిల్ మొత్తం దానికి అబ్జర్వ్ అయిపోతుంది. ఇట్లా ఒక టిష్యూ పేపర్లో వేసుకోవాలి. మిగతాయి కూడా సేమ్ అట్లే తీసుకోవాలి, వేసుకోవాలి. మనం ఎన్ని కావాలనుకుంటే అన్ని ఆ ప్యాకెట్లో బాగానే ఉంటాయి. నేను ప్రస్తుతానికైతే ఒక పది పన్నెండు వరకు చేసినాము. ఫస్ట్ దాంట్లో ఆరు, ఇప్పుడు ఒక ఐదు, పదకొండు వేస్తున్నాము. ఇట్లా అంటే మాకు సరిపోయినన్ని వేసుకుంటున్నాము. ఇంకా ఉన్నాయి కవర్లో, మొత్తం ఒక ట్వంటీ పీసెస్ వరకు వచ్చినట్టున్నాయి. ఇట్లా వేసుకోవాలి. సేమ్ సేమ్ ప్రాసెస్ చేసుకోవాలి. ఫస్ట్ మనం నిదానంగా ఆయిల్ గరం అయినాక నిదానంగా వేసుకోవాలి. అటు ఇటు రోల్ చేసుకుంటూ చుట్టుముట్టు కాలేటట్టుగా ఫ్రై చేసుకోవాలి. అవి ఇట్లా మంచిగా రెడ్ కలర్ వచ్చినాక తీసుకొని టిష్యూ పేపర్లోకి వేసుకుంటే ఆయిల్ మొత్తం అంటుకుంటుంది. చాలా సింపుల్గా ఇట్లా ప్యాకెట్ తెచ్చుకొని మనం ఇంట్లోనే రెడీమేడ్గా చేసుకోవచ్చు. బయట పోయి తినే కంటే బయట ఆయిల్ బాగాలేదు మెయిన్గా. ఎందుకంటే నేను నిన్న మొన్ననే పెద్ద న్యూస్ వచ్చింది, ఆయిల్ హైదరాబాద్ చుట్టుపక్కల చాలా కుంభకోణం జరుగుతుంది, ఆయిల్లో అంతా కల్తీ ఆయిల్ వస్తుంది అని. కాబట్టి ఇంట్లో చేసుకొని పిల్లలకు పెడితే కొంచెం హెల్తీగా ఉంటుంది, బాగుంటుంది. మీకు ఈ వీడియో ఏమాత్రం నచ్చినా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.